రాష్ట్రంలో 40 మంది సలహాదారుల తొలగింపు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయాలు చేస్తూనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో సలహాదారులందరినీ కూడా ప్రభుత్వం తొలగించింది. మొత్తం 40 మంది సలహాదారులను తొలగిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 4వ తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి ఈ తొలగింపు అమల్లోకి వచ్చినట్లు ఉత్తర్వుల్లో జీఏడీ వెల్లడించింది. ఇది ఇలా ఉండగా బుధవారం సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు 20 మంది సలహాదారులు తమ పదవులకు రాజీనామా చేశారు. సంగతి తెలిసిందే. అయితే చేయని వారిని కూడా తాజాగా ప్రభుత్వం తొలగించింది. మరోవైపు మంత్రులు పేషీల్లోని సిబ్బందిని జీఏడీ మాతృశాఖలకు పంపించింది. ఆయా మంత్రులు పిఏ, పిఎస్, ఏపీఎస్లను ఈ నెల 11వ తేదీలోగా మాతృశాఖలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఈ మేరకు జీఏడీ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకేసారి ఏదైతే గత ప్రభుత్వం ఏకంగా 40 మంది సలహాదారులను పెట్టుకొని ఒక్కొక్కరికి లక్షల్లో జీతాలు ఇస్తూ ఎంతమంది సలహాదారులు పెట్టుకొని వారిని అయితే పోషించడం అయితే జరిగిందనమాట. సో వారందరూ కూడా ఆ ప్రభుత్వానికి తొత్తుల్లా వ్యవహరించి ఈ విధంగా అయితే వారికైతే బంటులాగా అయితే పనిచేశారు. ఇప్పుడు ఆ 40 మందిని కూడా వచ్చిన ప్రభుత్వం వెంటనే వారిని అయితే ఫలితాలు వచ్చిన రోజు నుంచి వీరినైతే ఇక్కడ తొలగించడం అయితే జరిగింది ఏపీలోని. ఇదే మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.